ఫ్రెండ్స్ నమస్తే. జహీరాబాద్లో అయితే వర్షం పడుతుంది. సాయి. ఇది జహీరాబాద్, సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో వర్షం అయితే పడుతుంది. భారీగానైతే వర్షం అయితే కురుస్తుంది. గత తమ్ముడు జర ఫోన్ ఇవ్వు. చూద్దాం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో వర్షం అయితే కురుస్తుంది. మనము వర్షం విజువల్స్ ఇస్తున్నాం. యూట్యూబ్. మనము జహీరాబాద్ వెళ్ళే క్రమంలో వర్షం అయితే అందుకుంది. ఖచ్చితంగా వర్షం పడితే మనమైతే విజువల్స్ ఇవ్వాలని చెప్పేసి.
ఈ వర్షం తగ్గే అవకాశం అయితే లేదు, ఎందుకంటే సన్నం వస్తుంది కాబట్టి. ఇది జహీరాబాద్ నుంచి అల్గోల్ వెళ్ళే మార్గము. నమస్తే ఫ్రెండ్స్, మనమైతే జహీరాబాద్ పట్టణంలో ఉన్నాం. జహీరాబాద్లో భారీ వర్షం అయితే కురుస్తుంది. మనము బైపాస్ మీదుగా వెళ్తుంటే ఇక్కడ పక్కనే హోటల్ ఉంటుంది. హోటల్ దగ్గర నుంచి లైవ్ ఇస్తున్నాము. తప్పకుండా ఈ వర్షం అనేది నిన్న వచ్చింది, మళ్ళీ ఈ రోజు కూడా వచ్చింది. అయితే బీదర్, నారాయణఖేడ్ ప్రాంతాలలో కూడా వర్షం కురుస్తున్నట్టు సమాచారం ఉంది. బీదర్లో గత 2 గంటల నుంచి భారీ వర్షం అయితే కురుస్తున్నట్టు సమాచారం ఉంది. ఇప్పుడే హాఫ్ అన్ అవర్ క్రితమే ఇక్కడ వర్షం ప్రారంభమైంది. మెల్లమెల్లగా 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 స్టార్ట్ అయ్యి ప్రస్తుతం అయితే జోరు అందుకుంది.
మనము జహీరాబాద్ బైపాస్, పస్తాపూర్ బైపాస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి లైవ్ ఇస్తున్నాము. ప్రస్తుతం అయితే భారీ వర్షం అయితే కురుస్తుంది. మనము ఎటు చూసినా నల్లగా నల్ల మేఘాలే కనిపిస్తున్నాయి. ఇప్పటికిప్పుడు వర్షం అయితే తగ్గే అవకాశం అయితే లేదు. జహీరాబాద్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు, పిల్లలు, చిన్నపిల్లలు జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది లైవ్ కరెక్ట్ వస్తుందో లేదో ఎవరైనా కామెంట్ చేయండి. క్లియర్గా ఉందో లేదో చెప్పండి. ఎవరైనా చెప్పొచ్చు. లైవ్లో 22, 23 మంది ఉన్నారు, 18 మంది వచ్చారు. ఎవరైనా కామెంట్ చేయండి లైవ్. ఎవ్వరు కామెంట్ చేయకపోతే ఏం చేస్తాం? బంద్ చేస్తాం. ఫ్రెండ్స్, కామెంట్ చేయడానికి ఎవరికి రాదా? పోనీ ఎక్కడి నుంచి చూస్తున్నారు చెప్పండి. ఇది క్లియర్గా ఉందో లేదో తెలుస్తలేదు, సౌండ్ వస్తుందో లేదో తెలుస్తలేదు. నా దగ్గర ఇంకో ఫోన్ లేదు, ఒకటే ఫోన్ ఉంది. కుక్క ఉంది వానకు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే కురుస్తుంది, ఉరుముతుంది. 27 మంది ఉన్నారు, ఒక్కరు కూడా కామెంట్ చేయకపోతే ఎట్లా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, డబల్ క్లిక్ చేయండి. ఫోన్ మీద డబల్ క్లిక్ చేయండి. మీ ఇష్టం ఇక.
వర్షం అయితే భారీ ఎత్తున భారీగా కురుస్తుంది. పంటలకు సరిపడా వర్షం కురిసినప్పటికీ ప్రస్తుతం కురుస్తున్న వర్షం నీటి నిల్వకు పనికొస్తుంది. నిల్వ కంటే చెరువులు, కుంటలు, బావులలో నీరు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే కొన్ని చెరువులు, కొన్ని బావులు అయితే నిండిపోయినాయి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ ప్లీజ్, ఎవరైనా కామెంట్ చేయొచ్చు. మీ ఏరియాలో వర్షం పడుతుందో లేదో చెప్పండి. కొన్ని డబల్ క్లిక్ చేయండి. ఊరికే ఇట్లా కళ్ళు పెట్టి చూడకండి. నమస్తే ఫ్రెండ్స్, నేను సంగమేశ్వర్. ప్రస్తుతం మీరు చూస్తున్న జహీరాబాద్ పట్టణం బైపాస్ రోడ్లో ఉన్నాం. బైపాస్ రోడ్లో వర్షం అయితే భారీ ఎత్తున అయితే కురుస్తుంది. Thank you. ఇది జహీరాబాద్. సంగారెడ్డి జిల్లా, జహీరాబాద్ city. Thank you for comment.
అట్లనే డబల్ క్లిక్ చేయండి. మా ఛానల్లో రైతులకు సంబంధించి లేదా భక్తికి సంబంధించి, వర్షానికి సంబంధించి మాత్రమే ఇస్తాము. ఇతర ఏ వివరాలు ఇవ్వము. మా ఛానల్ పేరే ధర్మ ధరణి. ధర్మ అంటే ధర్మం కోసం, ధరణి అంటే భూమాత. భూమి గురించి అంటే రైతులు, పాడి పంట, పశువులు, పాలు, మేకలు, ఇలా పాడి పరిశ్రమకు సంబంధించి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగమే వర్షం కాబట్టి వర్షాన్ని తప్పకుండా మేము ఎక్కడున్నా విజువల్స్ తీసుకొని లైవ్ ఇద్దామనే ఉద్దేశంతోనే మేమున్నాం. కాబట్టి మీరు మా ఛానల్ ఆదరించండి, చిన్నవాళ్ళము. ఈరోజే ఉద్యానవన పంటల గురించి ఇవ్వడం జరిగింది. వారి యొక్క అవగాహన సదస్సులో పాల్గొనడం జరిగింది. అధికారులు నిర్వహించినటువంటి రైతులకు అవగాహన సదస్సులో పాల్గొన్నాము. ఇట్లా ఉన్న తిప్పలు, వర్షం తిప్పలు. 29, 30 మంది ఉన్నారు. కామెంట్ చేయట్లేదు, లైక్ కూడా కొట్టడం లేదు. ఇంకేం చెప్తాం మీకు? వర్షానికైతే జహీరాబాద్ పట్టణం తడిసి ముద్దయిందని చెప్పొచ్చు. స్కూల్ బస్సులు వెళ్తున్నాయి. 4 అయింది, 4 2 నిమిషాలు అవుతుంది. రామ రామ.
ఎవరైనా కామెంట్ పెట్టండి, ఎక్కడ నుంచి చూస్తున్నారు. స్టిల్ లైవ్లో 25 మంది ఉన్నారు. కామెంట్ మీ ఇష్టం ఇక, కామెంట్ ఆన్ చేయండి అనండి. మేఘాలన్నీ నల్లబడిపోయినాయి, మొత్తం నల్లగైపోయినాయి. కొద్ది కొద్దిగా వర్షం అయితే తగ్గుముఖం పడుతుంది, కొద్దిగా తగ్గింది. కొద్దిపాటి వర్షానికే రోడ్లన్నీ జలమయమయ్యాయి. అంటే మనం అక్కడ వెళ్తే నానిపోతాం కాబట్టి, తడిసి ముద్దయితాం మనం కూడా, కాబట్టి వెళ్ళడం లేదు. అంత అత్యుత్సాహం మనకు అవసరం లేదు. భారీ వర్షాలు అని చెప్పేసి వాతావరణ శాఖ అయితే సూచన చేస్తున్నట్టు తెలుస్తుంది. కొద్దిగా ఇక్కడైతే వర్షం తగ్గుముఖం అయితే పట్టిందని చెప్పొచ్చు. కాకపోతే సన్నం అయితే రాలుతుంది. Thank you watching my channel, friends. దయచేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.
Thank you. మరో 2 నిమిషాలలో క్లోజ్ చేస్తాను. ఎందుకంటే ఎవరు కామెంట్ చేయట్లేదు, ఎవరు డబ్బులు క్లిక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మేము చెప్తున్నాం, స్పష్టంగా చెప్తున్నాం, మా రైతులు భక్తి, మా ఛానల్ పేరే ధర్మధరణి. ఓవైపు ధర్మం, ఓవైపు ధరణి అంటే భూమాత, భూమికి సంబంధించిన పంటలు, రైతులు వగేరా వగేరా అంశాలపైనే ఉంటుంది. మీకు కావాలంటే మా ఛానల్ క్లిక్ చేసి చూడండి, ఇతర విషయాలు ఏమి ఉండవు. Thank you, thank you friends, thank you for watching my channel. Bye friends, thank you all my friends, thank you very much. ఆకాశం ఇది. Thank you friends, love you all. Bye, see you, tata. Thank you, thank you, love you, thank you, thank you, thank you, thank you friends.